తిరుపతిలో నేను బ్యాంబో చికెన్ అయితే చేస్తున్నాము. అబ్బా ఇది పట్టుకునేప్పుడు నా చేయి అయితే కలిపింది అయితే మొత్తం. చెక్కలో అన్నం మొక్క రీసెంట్ గా ఇది బాగా ఫేమస్ అయింది మా అరకు బ్యాంబో బిర్యానీ.
అంట.
ఓహో ఇంకా దేనికి మా ఆలస్యం, ఒక పట్టు పడతాం అయితే. కాకపోతే గూగుల్ మ్యాప్ లో రేటింగ్ చూసి పావల వద్దని చెప్పి ముందు ఆలోచించి ఆ రేటింగ్లన్నీ పట్టించుకుంటే ఇంకా షెడ్డుగా అని చెప్పి వచ్చేసిన నేను.
నేను
మామ వీళ్ళు చేసే పని చిన్న కష్టం కాదు మామ, పొయ్యి కాడ ఏంటంటే గంటల గంటలు ఉండాలి.
ఓయమ్మో
ఓయమ్మో ఓ నాయనో వాసన కొడుతుంది మా, మొక్కలేక గమ్మని కొడుతుంది. అయితే నేనైతే బ్యాంబో గండు బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. అదైతే ఐదు వందల రూపాయలు, ఇద్దరైతే తినొచ్చు.
సో
మీరు అనొచ్చు ఓయమ్మో ఏంది బ్రో ఐదు వందల రూపాయలు అని చెప్పని.
పని
దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో దగ్గరుండి వాళ్ళని అడగను మామ, చెప్తారు మీకు.
మీకే
ఇప్పుడు బొగ్గు బొగ్గు మన పొగలొచ్చాలి. ఇప్పుడు మనం మిక్కుతున్నాం చూడు, ఇది ఉడికేదానికి దాదాపు నలభై నిమిషాలు పడుతుంది మామ. ఐదు వందల రూపాయలు అన్నం అయితే టేస్ట్ చేస్తున్నాము, కొంచెం ఘాట్ అయితే ఉన్నది. ఆ ఘాటు తగ్గించుకున్నామంటే రైస్ కానీ పీస్ కానీ ఏంటంటే వేరే లెవెల్ టేస్ట్ ఉన్నది.
అంతే
అయితే రైస్ కానీ మొక్క కానీ భలే ఉడికింది మామ, టేస్ట్ అయితే అమోఘం, ప్రైస్ కూడా అమోఘమే మామ.
తే
కాకపోతే దాని కారణాలు నేను చెప్తా చూడు, ఎందుకంటే ఈ ఫుడ్ వచ్చి న్యాచురల్ ఫుడ్ మామ. అది కాకుండా అక్కడ వాళ్ళు ఏం చెప్తారంటే ఈ కట్లు ఏంటంటే ఒడిశా నుంచి తెప్పించారు. ఈ ఒక్కొక్క కట్టు తెప్పించుకోనికి వంద రూపాయలు మామ.
అంట.
ఇంకా వాళ్ళు చేసిన దాని కష్టం, మళ్ళీ రైస్ మొక్కలు ఎంత రేటు పడుతుంది మామ చెప్పండి. ఈ చెక్కలో అన్నం అంతా నేను తిన్నాను అనుకో, నా దొమ్మలు అనేది బే అని అరుచాయి మామ, అందుకే పార్సల్ కట్టుకోమాతున్నా.
ఈ.